ఆ ఎందుకే నీకు ఎటు పోతే నీకెందుకు? నీకోసం వస్తానా, నువ్వు చేసిన గనకారం చూద్దామని.
ఆ నేనేం చేసిందే?
ఆ ఏం చేసినావు నీకు తెలియదాయే? ఆడబిడ్డలు అంటే అన్నదమ్ముల బతుకు కోరాలనే, వాళ్ళని విడగొట్టద్దు. నల్ల ముఖవుదానా.
నేనేం విడగొట్టిందే వాళ్ళను?
అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్తాను, వాళ్ళని విడగొడితే నీకేమొస్తుంది?
ఆ వాళ్ళు కలిసి ఉంటే మరి భూముల జాగాలు పంచుకుంటారా? విడిపోతేనే కదా ఎవరి జాగా వాళ్ళకి వచ్చేది. అప్పుడు ఆడబిడ్డల పాలు ఆడబిడ్డలకు వస్తుంది. నీకు అద్దయితే చెప్పు, నాకు కావాలి. నువ్వు సప్పుడే కూకో.
అట్లనా? చెప్పుతా, ఈ బోనాలు అయితే వెళ్ళని తర్వాత నీ మూతి పళ్ళు ఎట్లా రాలగొడతా, నేను అట్లా రాలగొడతా అమ్మా.
అవ్వ గిందుకే నాకు కోపం వస్తుంది. బోనాలు ఉదియరాదన్నారు, మంచిగానే ఉదిచ్చిల్లు. గంత పరిశాన్ ఎందుకు అయ్యారు? వాళ్ళకంటే మీ బోనాలే మంచిగా ఉన్నాయి, మీయే సూపర్ ఉన్నాయి. ఇప్పుడు చూసినావా వదినే ఎంత మంచి.